ముందు చైర్పర్సన్ యానాదోడ అమ్మాయి అమ్మాయి కొన్నాడు అటు కొన్నదో లేవైంది మనకి ఇంకా బాగా పిలిచిపోయింది ఆ ఊళ్ళో అంతా కూడా అందరు మన పక్షాలు వచ్చారు వేణుగోపాల్ రెడ్డి పోయేసరి కూడా మిగతా విషయం అందరూ ఎక్కువయ్యారు అట్లాగే యానాదోడ అమ్మాయి అక్కడ వల్ల ఏముంది పాప అమ్మాయికి నెత్తి మీద రూపాయలు పెట్టాయి పరిస్థితి అసలు అనుభవం నిలబెట్టి వాలంటీర్ గా ఉన్నదట గౌతంబా అమ్మాయికి అవకాశం కనిపించాడు ఆసిపూర్ మున్సిపల్ చైర్పర్సన్ అయితే అమ్మాయి దానందో అమ్మాయి వార్డు మెంబర్ గా ఉన్నది వార్డు ఆ వాలంటీర్ అమ్మాయిని ఏదో డబ్బులు ఇస్తామన్నారని ఎంత ఇస్తామన్నారు నాకు తెలియదు పదరే ఇరవై లక్షలు అంటారు ఇరవై ఐదు లక్షలు అంటారు అక్కడికి అనిపిస్తుందో అని వాడు మనకు తెలియదు ఆ విధంగా డబ్బులు అందరూ తీసుకున్నా చూస్తున్నారు దయచేసి మనం అంత అమ్ముడుకోకూడదు అందరికీ నమస్కారము నా పేరు గోపారం వెంకటరమణమ్మ నేను పదిహేనో వార్డులో గతంలో వాలంటీర్గా ఉన్నాను తర్వాత జ జరిగిన ఎన్నికలలో కౌన్సిలర్గా గెలిచి తర్వాత మున్సిపల్ చైర్మన్గా నాకు హోదాను కల్పించడం జరిగింది నేను గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో విధులు నిర్వహిస్తున్నాను తర్వాత నేను మళ్ళీ టీడీపీ పార్టీలోకి రావడం జరిగింది దీన్ దీనిలో ఎవరి ప్రలోభం లేదు నాకు నేనుగా నేను టీడీపీ ప్రభుత్వంకి రావడం జరిగింది గత రెండు రోజుల కిందట గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఒక అమ్మాయి అని కూడా చూడకుండా పెళ్ళి కావాల్సిందని అనే అమ్మాయిని గుర్తించకుండా కూడా ఏనాదోలు ఏనాదోలు అని నా గురించి విమర్శించారు నెత్తిపైన రూపాయి పెడితే పది పైసలకు కూడా కొనరని అమ్ముడు పోయిందని అసభ్యకరంగా మాట్లాడి నా గౌరవానికి భంగం కల్పించారు ఈ అమ్ముడు పోయాననే అర్థం దేని కింద వస్తుందో మీరే తెలియజేయాలని కోరుతున్నాను ఇది మా యానాది జాతికి అవమానకరము అంత పెద్ద హోదాలో ఉండి ఇలా ఇలాంటి విమర్శలు చేయడం తగదని భావిస్తున్నాను నా నా గౌరవానికి భంగం కలిగించిన మాజీ పార్లమెంట్ సభ్యుల మీద అదే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అదేవిధంగా రానున్న రోజులలో నాకు జరిగే ప్రతి ఒక్క విషయానికి పరిణామాలకు కూడా తగు తగు రక్షణ కల్పించవలసిందిగా పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను థ్యాంక్ యూ ఈరోజు నేను ఆనం కైవల్యమ్మ గారితో టిట్కో ఇళ్లలో ప్రచారం చేయడం జరిగింది ఇప్పుడే ఇప్పుడు దాకా అక్కడే ప్రచారం చేసి ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ జరగడం జరిగింది నాకు ఆ రోజే తెలుసుంటే ఇచ్చేదాన్ని కానీ నాకు తెలియదు కొందరు మీడియా మిత్రుల ద్వారా తెలుసుకున్నాను అందుకే తొం వెంటనే వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీనిపైన తగు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను థ్యాంక్ యూ